ఈ కుర్రాడు సరదాగా వానలోకి వెళ్తాడు. అయితే ఇతడిపై వర్షం పడగానే ఇతడు రాయిలా మారిపోతాడు. దీన్ని చూసి ఇతడి స్నేహితులు భయపడిపోతారు. అప్పుడు ఈ వర్షం ప్రమాదంగా ఉందని అర్థం అవుతుంది. అప్పుడు ఒక కుర్రాడు ఇంట్లోకి వెళ్లి లోపల ఉన్న చేపపిల్లను తెచ్చి వర్షంలో పడేస్తాడు. అయితే ఈ చేప కూడా తడవగానే రాయిలా మారి చనిపోతుంది. దీన్ని చూసి వీళ్లకి భయంతో వణుకు పుడుతుంది. వర్షాన్ని టచ్ చేస్తే చనిపోతారు అని వెంటనే లోపలికి పరుగులు తీస్తారు. అయితే ఒక నెల క్రితం కంపెనీ మేనేజర్ అయిన ఈ అమ్మాయి తన కంపెనీ ఉద్యోగులను టూర్ కోసం ఒక చిన్న గ్రామానికి తీసుకువస్తుంది. కానీ ఇక్కడ ఎంత ప్రమాదం పొంచి ఉన్నదో వీళ్లకి తెలియదు. అయితే వీళ్లు హోటల్కి రాగానే తమ ఫోన్లలో సిగ్నల్ కట్ అయిపోతుంది. ఈ అమ్మాయి తన రూముకి వెళ్లగానే ఒక విచిత్రమైన లెటర్ కనిపిస్తుంది. ఈమె ఆ లెటర్ విప్పి చదవగా వాన రాకముందే ఈ ఊరు వదిలి పారిపోండి అని రాసి ఉంటుంది. అయితే వీళ్లు ఇది ఎవరో తమాషాకి రాసి ఉంటారు అని అనుకుంటారు. అయితే ఆ రోజు రాత్రి వీళ్లు ఇంటి ముందు జంతువుల శరీర భాగాలు ఉండటాన్ని చూస్తారు. అప్పుడు ఈ కుర్రాడు ఏమైందో చూద్దామని వానలోకి వెళ్తాడు. అయితే ఇతడు వానలో తడవడం వలన రాయిలా మారి చనిపోతాడు. ఇది చూసి మిగతా వాళ్లు ఇంట్లోకి పరిగెడతారు. వీరు సహాయం కోసం ప్రయత్నించగా సిగ్నల్ లేకపోవడం వలన వీరు పోలీసులకు ఫోన్ చేయలేకపోతారు. ఇంతలో వీళ్లకి స్పీకర్ నుండి ఒక వాయిస్ వినపడుతుంది. మీరు మేము పెట్టే 5 గేమ్స్ ఆడితే మిమ్మల్ని బయటకి వదులుతాము అని చెప్తారు. అయితే ఇక్కడ నుండి బయటపడేందుకు మరో దారిలేక వీళ్లు ఈ గేము ఆడటానికి ఒప్పుకుంటారు. మిగతా స్టోరీ కావాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.